నేను బాగుండాలి, నేను బాగుండాలి, నేను బాగుండాలి, తప్పితే నా కుటుంబం బాగుండాలి, ప్రపంచం అంతా నాశనం అయిపోయినా నాకేం పర్వాలా. ఎందుకు వచ్చిందో తెలుసా అమ్మా? నేను ఒక విద్యా సంస్థలో ఉండి సరస్వతి పాదాల దగ్గర కూర్చుని మాట్లాడుతున్నా. మన పిల్లలకి మనం తల్లిదండ్రులైనా ఉపాధ్యాయులైనా పెద్దలైనా నేర్పుతున్నది ఏమిటంటే, నువ్వు you should be number one, you should be number one, you should be number one. నువ్వు డాక్టర్ అయిపోవాలి, నువ్వు ఇంజనీర్ అయిపోవాలి, నువ్వు అమెరికా వెళ్ళిపోవాలి, నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళిపోవాలి అనే చిన్నప్పటి నుంచి బోధిస్తున్నాను తప్ప, నువ్వు ఒక రాముళ్లా ఉండాలి, నువ్వు ఒక హనుమంతుళ్ళా ఉండాలి, నువ్వు ఒక సీతలా ఉండాలి, నువ్వు సంస్కారవంతుడివే ఉండాలి, నువ్వు నీ గ్రామ ప్రజలకి సేవ చెయ్యాలి అని తల్లిదండ్రులు ఎవరైనా చెప్పుంటే వారికి నమస్కారం సభాముఖంగా. మా తల్లిదండ్రులు మాకు చెప్పారమ్మా, అందుకని ఈవేళ ఇలా ఉన్నాం. నేను ఇందాక చెప్పిన కెనడీ పాఠశాలలో ప్రతి శనివారం మధ్యాహ్నం క్లాసులు జరిగేవి కావు. ప్రతి శనివారం 2ంటికి బడి వదిలేసేవారు. 3 నుంచి 5 వరకు ఉపన్యాసాలు లేదా వ్యాసరచన లేదా నాటకాలు లేదా కవితలు లేదా పాటలు లేదా నృత్యాలు, పోటీలండి ప్రతి శనివారం. ఆ ఇంచుమించు అన్ని ఉపన్యాసాల్లోనూ నేను ఏదో మాట్లాడేవాడిని. ఆ మాట్లాడే సరదా ఉంది కాబట్టి ఉపాధ్యాయులు ప్రోత్సహించారు. అలాగ సుమారుగా నేను పాఠశాలలో చదువుకున్న రోజుల్లోనే మా విద్యార్థులు చూస్తూ ఉండగా 10వ తరగతి అంటే 14 ఏళ్ల వయస్సులోపే మా విద్యార్థులు చూస్తుండగా, మా ఉపాధ్యాయులు చూస్తుండగా, మా సూర్యనారాయణ రాజు గారిని మా మాస్టర్ చేతిలో కర్ర లేకపోతే ఆయన మాస్టారే కాదు, అసలు కర్రతోనే ఉండేవాడు ఆయన. ఆయన హెడ్ మాస్టర్ అనేవాళ్ళం కాదు, కర్ర మాస్టారే అనేవాళ్ళం. సూర్యనారాయణ రాజు గారిని తోలు తీసేసేవాడు పట్టుకుని 5 నిమిషాలు ఆలస్యం అయితే ఇంకా అలా భయపడబట్టే ఉన్నావాడు. ఆయన కూర్చుని ఉండగా నేను మాట్లాడితే, ఒరే garikapati నువ్వు చాలా పెద్దోడు అవుతావురా అన్నాడు. చాలా పెద్దోడయ్యాను ఈవేళ, చాలా పెద్దోడయ్యాను, కానీ నా గురువు లేడే ఈవేళ నా కళ్ళ ముందు ఉంటే నేనెంత అదృష్టవంతుండండి. మాస్టారు మీరు ఎంతో పెద్దోడవుతావు అని అయ్యానండి పెద్దవాడిని చెప్పడానికి ఆయన లేడే, పెద్దవాడు అయ్యాడు, వెళ్ళిపోయాడు. ఏ లోకంలో ఉన్నాడో మహానుభావుడు. ఇప్పటికీ మా తెలుగు మాస్టర్, మా హెడ్ మాస్టర్ నాకు గుర్తొస్తున్నారు అంటే వాళ్ళ అన్న మాటలు, వాళ్ళు కొట్టిన దెబ్బలు, వాళ్ళు మందలించిన మాటలే కదండి. దెబ్బ పడకుండా మందలింపు లేకుండా విద్యార్థి ఎవడన్నా బాగుపడతాడా? అందరూ విద్యార్థులు ఆలోచించండి దయచేసి. ఇవాళ కాన్వెంట్ స్కూల్ సహా పిల్లాన్ని ఏమన్నా అనాలి అంటే భయం, వెంటనే తల్లిదండ్రులు వచ్చేస్తారు గ్యాంగ్ని వేసేసుకుని, మా వాడిని కొడతారా, కొడ్డానికి డబ్బులు కట్టింది, కొడ్డానికి కొన్ని డబ్బులు కడతారా అంటే 10,000 ఫీజులో 1000 రూపాయలు కొడ్డానికి కడతారా? కానీ ఎవరినైనా ఒక దెబ్బ వేయకుండా, ఒక మాట అనకుండా, మందలించకుండా చదువు వస్తుందా? ఇక్కడ కూర్చున్న పెద్దల ఎవరికైనా వచ్చిందా? నేను 6వ తరగతి చదువుతుండగా కోదండరామారావు గారిని మా సోషల్ మాస్టర్ నన్ను కొట్టాడు, గోబ వాచేలా కొట్టాడు. కొట్టడు మరి మనం చేసిన ఘనకార్యం ఏమిటి? నా ముందు కూర్చున్న 5 అమ్మాయిల జళ్ళు మూడేసి పారేశాను నేను. అప్పట్లో ఈ నేల బెంచీలు ఉండేవి, మనం అన్నాన్ని కూర్చునే పీటలు ఉంటాయి చూడండి, అలాగే నేలబారు బెంచీ, నేల బల్లలే, బెంచి కాదు బల్ల, అన్నాన్ని కూర్చునే పీటలాగా. మేము నలుగురు ఐదుగురు మగపిల్లలను కూర్చున్నాం, మా ముందు 5 ఆడపిల్లలు కూర్చున్నారు. అందులో ఒక అమ్మాయి ఏం చేసింది, పెద్ద జళ్ళు ఉండేవి అప్పట్లో, ఇప్పుడు జళ్ళు ముడేద్దామంటే మాత్రం జడేది అన్ని కొత్తిమీర కట్టలే, ముందేసిన ఒకటే వెనకేసిన ఒకటే.
అప్పట్లో ఒక అమ్మాయి ఇలా జడ వెనక్కి విసిరి నా మీద పడింది, నాకు పౌరుషం వచ్చింది, రాదేటి జడేస్తాను నా మీద సరే చూసి నేను మాట్లాడకుండా ఆ రిబ్బన్ లాగా, ఇంకో రిబ్బన్ కేసా, ఈ రిబ్బన్ లాగా, ఆ రిబ్బన్ కేసా, ఐదుగురిలో ఎవరి రిబ్బన్ ఎవరికి ముడేసామో తెలియకుండా ముడేసి పారేశాను. సోషల్ మాస్టర్ కొలంబస్ పాఠం చెబుతున్నాడు ఆయన. కొలంబస్ అమెరికా అనుకొనును, దాన్ని ఇండియా అని అనుకోను, అక్కడ వారిని రెడ్ ఇండియన్స్ అని పేరు పెట్టాను, ఏదో చెబుతున్నాడు ఆయన. అదేదో వింటూనే ఉన్నాను, ఈ పని చేస్తూనే ఉన్నాను. అయిపోయాక 4 గంటలకు వదిలేసేవారు. బట్ అప్పట్లో ఎప్పటిలాగా 5, 6, 7 ఈ సంపడాలు లేవు. 4 గంటలకు వదిలేసేవారు. 5 నిమిషాలు తక్కువ 4ంటికి వార్నింగ్ బెల్లని ఒకటి కొట్టేవారు పుస్తకాలు సర్దుకోవడానికి. ఆ బెల్ల కొట్టారు. అంతవరకు బాగానే ఉన్నారండి మా పక్క వాళ్ళు. వీరికి అప్పటికేం పుట్టిందో తెలియదు, గొల్లుమని నవ్వారు మొత్తం. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు లేస్తారు కదా ఐదుగురు, అప్పుడు ఎలా లేస్తారని వీడు ఒక ఊహ వచ్చింది మనస్సులో. ఈ ముడి అక్కడుంది, ఆ ముడి ఇక్కడుంది, వీళ్ళు లేస్తారా అసలు ఏం జరుగుతుంది అనేసరికి ఐదుగురు బిగిసిపోయారు, మొత్తం వెనక్కి తిరిగారు. వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు, అమ్మాయిలు కనిపడి గరికిపాటేనండి వేసేవాడు ఇంకోటి ఏడన్నారు. అంటే మనకు అంత రికార్డు ఉందన్నమాట. ఇంకోటి ఎవడో వేడండి విడినండి వేసేవాడు. నేనే వేసానండి, నాకు మండిందండి, జడ వేసానండి, వేసేసానండి మూడాను. వెంటనే కొట్టాడు మా మాస్టర్. కోపం వచ్చింది నాకు. పైగా అన్నాడా, పాఠం వినకుండా జడ మూడేస్తున్నావు సాయం చేసి అన్నారు. నేను పాఠం విన్నానన్నా, నా పౌరుషం, నేను పాఠం విన్నానన్నాను. అయితే చెప్పరా, నేనేం చెప్పాను చెప్పరా అన్నాడు. సరస్వతీదేవి కటాక్షం అంటే మా అమ్మ దయ, ఆ ధారణాశక్తి ఎలా ఉంది అంటే, నేను ఇటు జడలు ముడివేస్తూనే ఆయన చెప్పిన పాఠాన్ని అరగంట చెప్పిన పాఠాన్ని పావు గంటలో మొత్తం అప్పగించాను నేను. మీరు చెప్పింది ఇది విషయం. అంత దెబ్బ కొట్టినవాడండి కుర్చీ మీద నిలబెట్టి ముద్దెట్టుకుని, ఒరే నువ్వు భవిష్యత్తులో అవధానం అవుతావురా అన్నాడు. ఖచ్చితంగా ఈవేళ ఖచ్చితంగా అవధానం అయ్యానండి, ఆయన ఆశీర్వచనం. కానీ చెప్పి సంతోషిద్దామంటే ఆ మేస్టార్ లేడే. ఎవరుంటారండి మన గురువులు మన దగ్గర కూర్చుంటారా మన కోసం? కానీ వాళ్ళ స్మృతులు ఎంత బాగున్నాయి ఈవేళ మీ ముందు నేను తలుచుకుంటూ ఉంటే. నేను ఇంటికి వచ్చాను, నా బాధ నాకు ఉంటుందిగా, కొట్టారని మా నాన్నకి చెప్పలా, అమ్మకి చెప్పా. అమ్మా నన్ను కొట్టారన్న. ఇంక తల్లి ప్రేమ కదా, ఇంక ఎందుకు ఏమిటని కూడా అడగల. వెంటనే మా నాన్న దగ్గర పెరిగెట్టి వాడిని కొట్టారట, వెళ్ళి అడగండి అండి, వెళ్ళి అడగండి అంటే ఈయన అడుగుతానులే, నువ్వు లోపలికి వెళ్ళి అన్నాడు. ఆయన నన్ను పిలిచాడు. నన్ను పిలిచి ఎరా కొట్టారా అని. కొట్టారు నాన్నగారు అన్న. ఎక్కడ కొట్టారన్నాడు. వెంటనే ఈ చెంప చూపించా. వెంటనే మా నాన్నని ఈ చెంపే కొట్టాడు. మాస్టర్ కొడితే వచ్చి ఇంటి దగ్గర చెబుతున్నావా, 2 చెంపలు వాయించేస్తా. మాస్టర్ అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణుకు గురుర్ దేవో మహేశ్వరక, కొడితే పడాలి, నువ్వేం తప్పు చేయకుండా ఎందుకు కొట్టారు, సన్నాసి బయటపో అన్నాడు ఆయన. అవునమ్మా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతమంది కొట్టినా ఎవరికీ చెప్పలేదు నేను, మళ్ళీ కొడతారేమో అని భయం. అటువంటి తండ్రి పెంపకంలో ఉండడం కారణంగా క్రమశిక్షణ అనేది వచ్చిందమ్మా. అటువంటి గురువుల దగ్గర ఉండడం వల్ల మంచి చదువు సంస్కారం వచ్చే ఖచ్చితంగా. ఆయన అన్నట్టే నేను అవధానయ్యాను, జడలు ముడేశాను, పద్యాలు కంఠస్థం చేశాను, విషయం విన్నాను. ఈవేళ మేము అష్టావధానం చేస్తే 8 మంది ఉంటారు, 2 గంటల ప్రదర్శన.
రకరకాల సమస్యలు, దత్తపదులు, పద్యాలన్నీ అడుగుతారు. అందరికీ సమాధానాలు చెబుతూనే ఉంటాం. మధ్యలో అప్రస్తుత ప్రసంగం అని ఉంటుంది. ఏవో అడ్డదిడ్డమైన ప్రశ్నలన్నీ వేస్తారు. ఆడవాళ్ళు పొద్దున్నే లేచి మంగళసూత్రం కళ్ళగద్దుకుంటారండి. ఎందుకంటే భర్త పక్కనే ఉంటాడు కదండి, ఆయనకి దండం పెట్టుకోవచ్చు కదండి. మంగళసూత్రం అంటే భర్తకి రిప్రజెంటేటివ్ కదండి, అంతకంటే ఉంది ప్రతినిధి. మంగళసూత్రానికి ఇచ్చిన గౌరవం భర్తకి ఎవరేమిటండి అన్నారు. నేను దానికి సమాధానం చెప్పా సరదాకి. మంగళసూత్రం కళ్ళకద్దుకోవడం అనేది భర్త మీద గౌరవంతో కాదమ్మా, అనుమానంతో. ఈ పెద్ద మనిషి రాత్రి వేళ ఆవిడ పడుకుంటే మంగళసూత్రం ఉంచాడా పుట్టుకుని తెంపి పట్టుకుపోయాడని డౌటు. అందుకని ఓసారి చూసుకుని పోన్లే ఈ పూటకు దక్కింది లేని లోపలేసుకుంటారు, అంతకంటే ఏం లేదని చెప్పి. ఇలా అప్రస్తుత ప్రసంగం సరదా కూడా మేము గంభీరంగా హనుమంతుడి మీదో రాముడి మీదో పద్యం చెబుతుంటే మధ్యలో ఇలా అడుగుతారండి, హనుమంతుడి మీద పద్యం చెప్పండి, సంజీవన పర్వతం తెచ్చినట్టుగా అన్నారు. హనుమంతుండు అతిలోక వేగమున తాను ఆకాశ మార్గంబున ఘన దివ్యౌషధ పేటికన్ లలిత వృక్ష శ్రీలతావాటికన్ జననానావిధ రోగవారణ కళాశాస్త్ర ప్రభాపేటికన్ జన సంజీవని నెత్తి తెచ్చను, జన సంజీవని నెత్తి తెచ్చను ప్రశంసల్ సేయ రాముండటన్ అని హనుమంతుడి మీద గంభీరమైన పద్యం చెబుతుంటే అప్రస్తుత ప్రసంగం వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏమడుగుతారో తెలుసా? ఏమంటే దయ్యాలు రాత్రి ఎందుకు తిరుగుతాయండి, పగలెందుకు తిరగమంటాడు. దీనికి దానికి ఏమైనా సంబంధం ఉందా? అంతే. అప్రస్తుత ప్రసంగం అంటే అంతే. కోప్పడకూడదు, జవాబు చెప్పాలి, సరదాగా ఉండాలి. దయ్యాలు రాత్రి ఎందుకు తిరిగితే పగలెందుకు తిరగమన్నాడు. పగలు మనం తిరుగుతున్నాం కదా, మనం చూడడం ఇష్టంలాగా రాత్రి తిరుగుతున్నాయని చెప్పి. మనం దయ్యాల కంటే ఏమైనా బాగున్నావేటి? ఇలా ఏదో గమ్మత్తైనటువంటి జవాబు చెప్పాలి, వాళ్ళని నవ్వించాలి, వాళ్ళు నవ్వుతూ ఉండగా పద్యం వల్లుకోవాలి. ఇటువంటి అవధానం చేయగలిగామంటే అభ్యాసం ఎక్కడొచ్చిందండి? జళ్ళ మూడేసినప్పుడే కొలంబస్ పాఠం కూడా విన్నాం. అంత మాత్రం చేత జళ్ళ మూడేస్తే అవధానం అవుతారు అనుకోకండి. దానికి దీనికి సంబంధం లేదు, అలా తీసుకోకూడదు. ఇది సరదా. ఆ పనులు చేయగలిగాడు అప్పటి నుంచి వస్తుంది. అయితే అప్పుడు తండ్రి కొడితే, మాస్టర్ కొడితే తండ్రికి చెప్పి తండ్రి మళ్ళీ కొట్టాడు. ఇవాళ ఉపాధ్యాయుడు ఒక్క మాట అనడానికి భయపడుతున్నాడండి ఖచ్చితంగా. ఎందుకంటే మనకెందుకు వచ్చిందండి, మనకెందుకు వచ్చిందండి, వాళ్ళు వచ్చి అడుగుతారు, మనం వదిలేద్దాం. మరి తల్లిదండ్రులు వదిలేసి, ఉపాధ్యాయులు వదిలేసి, సరే రక్షక భటులో న్యాయవాదులో వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారండి? వాళ్ళ దగ్గరికి వెడితే వాళ్ళు అది కూడా ఏదో మొక్కుబడిగా చేయాల్సి చేస్తారు. అందరూ వదిలేస్తే ఇవాళ దేశంలో 40% ఉన్నటువంటి ఈ యువతరం ఏ దారి పట్టాలో అందరం ఆలోచించాలి. ఇవాళ చాలా గంభీరంగా ఆలోచించాల్సిన విషయం. మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదని అందరం వదిలేసేస్తే ఏమైపోవాలి వీళ్ళందరూ? నాకు గొప్ప నమ్మకం అండి ఈ యువతరం మీద. ఈ యువతరంలో అందరికీ దైవభక్తి ఉంది, ఇందులో నాస్తికులు లేరండి. అసలు అందరికీ దైవభక్తి ఉందండి. వాడు రాముణ్ణి ప్రేమించవచ్చు, అల్లాని ప్రేమించవచ్చు, జీసస్ని ప్రేమించవచ్చు, బుద్ధుణ్ణి ప్రేమించవచ్చు. కానీ ఇవాళ యువతరం ఆడా మొగ తేడా లేకుండా అందరూ దేవాలయాల్లో కనపడుతున్నారు. పర్వదినాల్లో ముఖ్యంగా అందరికీ దేవుడి పట్ల నమ్మకం ఉందండి. అందుకని నాకు ఆ దేవుడి మీద గొప్ప నమ్మకం. ఆధ్యాత్మిక ప్రవచనం ద్వారా యువతరంలో ఒక చైతన్యాన్ని నేను కలిగించగలను. వివేకానందుడు ఆశించినటువంటి సమాజ నిర్మాణంలో నా వంతు పాత్ర నేను చెయ్యగలను అని ఒక గొప్ప నమ్మకంతో ఇక్కడికి వచ్చానమ్మా 3 రోజుల ప్రవచనానికి.
ఆ నమ్మకంతోనే మనం నేర్చుకుందాం. హనుమంతుడు సూర్యుడి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఎండకి ఎదురుగా నుంచి చదివాను అతండు ఘనుడు. సూర్యుడు ఈ పక్క నుంచి ఆ పక్కకి ప్రయాణం చేస్తుంటే ఎండ తట్టుకుంటూ చదివాడు ఆయన. అందుకే సముద్రం దాటడం కానీ, రాక్షసులను ఎదిరించడం కానీ, రామకార్యం సాధించడం కానీ హనుమంతుడి కష్టం అని అనిపించాల. అటువంటి కార్యాన్ని మనం సాధించాలి అంటే ముందు భయాన్ని వదిలేయాలి. ఈవేళ అనేక రకాలుగా జరుగుతున్న ఆత్మహత్యలకి ప్రధాన కారణం భయం అండి. అనేక రకాలుగా 10 ఏళ్లుగా భక్తి పేరు మీద పెరిగిపోతున్న పిచ్చి నమ్మకాలకు కారణం భయం అండి. ఇవాళ ఇంట్లో మనుషులు ఎవరు సక్రమంగా ఉండే ప్రయత్నం చేసి సంస్కారవంతంగా వాళ్ళ బుద్ధి మార్చుకునే ప్రయత్నం చేయరండి. ధర్మ సందేహాలు అడుగుతూ ఉంటారండి. ఈశాన్యం వైపు కొంచెం గోడ ఎక్కువైందండి, ఏమైనా ప్రమాదం ఏమవుతుంది? గోడ ఎక్కువైతే ఎలక ఉంటుంది, పిలక ఉంటుంది, అంతకంటే ఏం కాదు. అక్కడ ఎవరినైనా నిరూపణ చేయమనండి వచ్చి ఏమవుతుందో. అంకెలు మార్చుకో, అక్షరాలు మార్చుకో, రాళ్ళు మార్చుకో, రత్నాలు మార్చుకో, ఇల్లు మార్చుకో, బీరువాలు మార్చుకో అని బుద్ధి మార్చుకోమని చెప్పేవాడు ఒక్కడు లేడండి అసలు. ఇవన్నీ ఎన్ని మార్చుకున్నా ఏవి మారవండి జాతకాలు. మన బుద్ధి మార్చుకోవలసిందే ఖచ్చితంగా. ఇంట్లో మనుషుల మధ్య ఉండే విభేదాలే, వైమనస్యాలే విశ్వవిద్యాలయాల్లోనూ పార్లమెంట్లోనూ కూడా ప్రతిబింబిస్తున్నాయి. ఎక్కడో కొత్తగా ఏమీ రావు అక్కడ. ఇక్కడ అత్తాకోడళ్ల మధ్యలో, తోడుకోడళ్ల మధ్యలో, తోడళ్ళ మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, బావమరుదుల మధ్యలో ఉండేటువంటి తగాదాలన్నీ పిల్లలు చూస్తున్నారు. ముఖ్యంగా తల్లి తండ్రి సామరస్యంగా ఉంటున్నారా లేదా కూడా చూస్తారు. తెలుగులో సామెత, తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారట. అడ్వాన్స్ కదా మరి. అంచేత ముందు ఇంట్లో నిద్ర లేచేటువంటి తల్లిదండ్రి ఒకరినొకరు చూస్తే ప్రేమగా మాట్లాడాలి ముందు. అసలు నాన్నగారు ఖచ్చితంగా ఇంట్లో ఉన్న అమ్మాయి ఎటువంటి వరుణ్ణి కోరుకుంటుందంటే నా తండ్రిలాగా, నా తండ్రి మా తల్లిని ప్రేమించినట్టుగా నన్ను ప్రేమించేటువంటి మొగాడు కావాలని కోరుకుంటుంది. అలాగే తల్లిదండ్రులు సక్రమంగా ఉంటే ఆ ప్రేమను పంచిపెడితే ఆ కుర్రాడు కూడా నాకు వచ్చేటువంటి భార్య మా అమ్మలాగా మంచి మనిషి అయి ఉండాలి, మా అమ్మ ఎలా మా నాన్నగారు చూసుకుంటుందో అలాగే నన్ను చూసుకోవాలి. అప్పుడు ఈ దంపతుల్లాగే వాళ్ళు ఉంటారని ఖచ్చితంగా. ఏమైనా తేడాలు వస్తే పెద్దలు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు వేరే చోట మాట్లాడుకోవాలి, ఏ తెల్లారగట్టో లేచి మాట్లాడుకోవాలి. కానీ పిల్లలు ఉండగా విభేదాల మాట రాకూడదు. ఒకరి మీద ఒకరు అరుచుకోవడం, కరుచుకోవడం లాంటివి ఉండకూడదు. ఆ వాతావరణంలోనే పిల్లలు పెరగకూడదు. అదొకటి భయం ఒకటి ఇవాళ చంపుకు తింటున్నాయి నిజానికి. అందుకే సుందరకాండ ప్రారంభంలోనే ఇంకా కిష్కింధకాండలో ఉండగానే అసలు మొత్తం వానర సైన్యాన్ని నాలుగు దిక్కులకి పంపుతూ ఉంటే సుగ్రీవుడు, వానర సైన్యానికి అధిపతి అయినటువంటి సుగ్రీవుడు అందరినీ పంపిస్తూ వానరుల్ని మొత్తం నాలుగు భాగాలు చేస్తాడు. నాలుగు భాగాలు. ఏదో ఎక్కడికో ఆ లక్షల కోట్లు ఉంటుందా అవన్నీ ఆ అంకెలన్నీ మనకెందుకు, కానీ ఇక్కడో 10,000 మంది, అక్కడో 10,000 మంది, అక్కడో 10,000 మంది అనుకోండి, 40,000 మందిని పిలిచి నాలుగు భాగాలు చేసి పిలిచి ఒక్కొక్కడితో ఒక్కో సమావేశం పెడతా, బాబు దక్షిణం వాళ్ళు రండి, తూర్పు వాళ్ళు రండి, పశ్చిమం వాళ్ళు రండి అంటూ పెడతారండి. పెట్టి విశేషం ఏమిటంటే సుగ్రీవుడు కొన్నటువంటి భౌగోళిక పరిజ్ఞానం, ఈ జాగ్రఫీ అంతా వాడు ఎప్పుడు చదివాడో, వాడు ఇంటర్మీడియట్లో జాగ్రఫీ గ్రూప్ తీసుకున్నాడేమో, లేకపోతే నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ అంతా చూస్తాడేమో మనకి తెలియదు. కానీ ఆశ్చర్యకరంగా రామాయణంలో సుందరకాండకు ముందండి ఆ సుగ్రీవుడు ఆ ఉత్తర దిక్కంటే ఎలా ఉంటుంది, ఏ ఏ రాజ్యాలు ఉంటాయి, ఆ రాజ్యాల్లో ప్రజలు ఎలా ఉంటారు, అందులో ఆడాళ్ళు ఎలా ఉంటారు, మొగాళ్ళు ఎలా ఉంటారు, అక్కడ పంటలు ఎలా పండుతాయి, అక్కడ ముఖ్యమైనటువంటి ఆరాధనా విధానం ఏమిటి, ఈ విశేషాలన్నీ చెబుతాడండి. రాముడు ఆశ్చర్యపోతాడు, అయ్య బాబోయ్ ఇంత పరిజ్ఞానం ఉందా సుగ్రీవుడికి, నాకు కూడా తెలివే ఇవన్నీ అనుకుంటాడు. అలాగే దక్షిణ దిక్కుని రావణాసురుడు గురించే కాదు, ఆ తర్వాత ఉండే రాజ్యాల గురించి కూడా చెబుతాడు. అలాగే తూర్పు దిక్కుని ఇక్కడ వరకు వెళ్ళండి, అక్కడ ఒక పర్వతం వస్తుంది, ఆ పర్వతం మీద విచిత్రమైనటువంటి జాతి వానరులు ఉంటారు, మనలాంటి వాళ్ళే, కానీ వాళ్ళతో తగాదా పడకండి, వాళ్ళు చాలా మహాబలవంతులైన వాళ్ళు, అక్కడి నుంచి దాటుకుంటూ వెళ్ళండి, అక్కడ ఒక ద్వీపం ఉంటుంది, అక్కడ ఆడవాళ్లే రాజ్యం చేస్తూ ఉంటారు, మగవాళ్ళు ఎవరూ ఉండరు, అనవసరంగా ఆ రాజ్యంలోకి వెళ్ళకండి, మిమ్మల్ని చంపేస్తారు అని కూడా చెబుతాడు ఆశ్చర్యకరంగా. అలా ఏ ఏ దిక్కుల్లో ఏ ఏ రాజ్యాలు ఉన్నాయో, ఎవరెవరు పరిపాలిస్తున్నారో, ఏం జరుగుతోందో మొత్తం చెబుతాడండి. ఈ మొత్తం అంతా చెబుతుంటే రాముడికి సందేహం వస్తుంది, ఇంత గొప్పవాడికి, సుగ్రీవా మహారాజా అసలు ఎప్పుడు తిరిగావయ్యా తూర్పు అంతా, పశ్చిమం అంతా, ఉత్తరం అంతా, దక్షిణం అంతా, అంత తేలిగ్గా చెప్పేస్తున్నావు ఇవన్నీ, అక్కడ వీళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు అంటున్నావు, వాళ్ళ చరిత్రలు చెప్పేస్తున్నావు, ఎలా తిరిగావు? నీ వయస్సు చూస్తే నాకంటే చిన్నవాళ్ళ కనపడుతున్నావు, పోనీ కొంచెం పెద్దవాడివే అనుకుందాం, ఎప్పుడు తిరిగావయ్యా, ఎలా తిరిగావు, టూరిస్ట్ యాత్ర ఎలా చేసావు ఈ భూమండలం అంతా అంటే సుగ్రీవుడు ఒక్క మాట చెబుతాడు, మనిషి జీవితంలో ఆశ్చర్యకరమైన విషయం. రామా, నేను నిన్నెందుకు శరణ వేడాను అనుకుంటున్నావయ్యా? మా అన్నగారి గురించి భయపడి కదా, వాలి గురించి భయపడి కదా. మా వాలి నన్ను తరుముతూ ఉంటే ఆ భయం కారణంగా భూమండలం అంతా తిరిగాను ఏడాదిలో అని చెప్పాడు. ఎంత వేగంతో వెళ్ళాడో, ఎన్ని విమానాలు ఎక్కాడో, కానీ ఒక్క ఏడాదిలో భూమండలం అంతా తిరిగట్ట. అదేమిటయ్యా ఏడాదిలో భూమండలం అంతా, పైగా కాలి వేగంతో పరిగెట్టాలి, విమానాలు లేవుగా, పక్షిలా ఎగరలేడుగా, ఈయనకేం రెక్కలు లేవుగా, కేవలం వేగంతో పరుగు పెట్టాలి. ఎలా పరుగు పెట్టావయ్యా అంటే ఆయన అన్నాడండి, భయం మనిషి చేత విచిత్రమైన పని ఎలా చేస్తుందో చూడండి. భయం కూడా ఒక అడ్వాంటేజ్, ఒక సౌకర్యం. కొన్ని సందర్భాల్లో భయపడితే ఒత్తిడి పెరుగుతుంది, ఆ ఒత్తిడి వల్ల పని వేగంగా చేయగలుగుతాం, దాని ప్రయోజనం ఉంటుంది, లేకపోలే, కానీ దాని చెడ్డ కూడా దానికి ఉంటుంది. ఆయన చెబుతాడు, ఆదర్శతల సంకాశ తతో వై పృథివీమయ, ఆదర్శతల సంకాశ తతో వై పృథివీమయ, అలాత చక్ర ప్రతిమ, అలాత చక్ర ప్రతిమ గోష్పదం, అలాత చక్ర ప్రతిమ. ఆదర్శతల సంకాశ తతో వై పృథివీమయ, అలాత చక్ర ప్రతిమ గోష్పదీకృత పృథ్వీచ.
పృథివీ గోష్పదీకృత అంటాడు ఆయన. ఆదర్శతల సంకాశ, నేను ఎంత వేగంగా పరిగెట్టాను అంటే కింద రాళ్ళున్నాయో ముళ్ళున్నాయో గుట్టలున్నాయో ఏమున్నాయో నేను చూసుకోవాలా. నా మటుకు నాకు ఆ భయంలో పరిగెడుతూ ఉంటే నేలంతా అద్దం పైభాగం ఎంత నున్నగా నునుపుగా ఉంటుందో అలాగే కనపడింది అన్నాడు. అలా ఉంటుందా అండి రోడ్లు ఎక్కడైనా? ఆ కాలంలో ఉంటాయండి. ఇవాళ నేషనల్ హైవే కూడా అలా ఉండే అవకాశం లేదే. సుగ్రీవుడు పరిగెట్టిన భూమండలం అలా ఎందుకు ఉంటుందండి? ఎప్పుడూ భావనాత్మకం జగత్ మనం తెలుసుకోవాలి. మన భావాలను బట్టే మన ఆలోచనలను బట్టే సమాజం కనపడుతుంది.